హాయ్ ఫ్రెండ్స్, ఈ దోశ అనేది ఒక 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడే తయారు చేసుకునే దోశ. ఇది సాఫ్ట్గా ఉంటుంది, అలాగే దీంట్లో ఆయిల్ కూడా అవసరం లేదు. ఈ దోశ తయారు చేసుకోవడానికి గ్లాస్ అనేది నేను రవ్వ వేస్తున్నాను. 1 గ్లాస్ రవ్వ, 1 glass water, half tablespoon salt, tablespoon sugar, 1 cup పెరుగు. అంటే పెరుగు వేసుకోవాలి. మొత్తం కూడా మెత్తగా మిక్సీ జార్ పట్టుకోవాలి. దోశ పిండి ఎలా అయితే తయారు చేసుకుంటామో అదే విధంగా ఉండాలి, పలసగా లేకుండా చిక్కగా లేకుండా. మిక్సీ జార్ పట్టుకున్న పిండి అంతా రెడీ అయిపోయింది. అలాగే మూత పెట్టేసేసుకొని సైడ్ పెట్టేసుకోండి. ఈ లోపల మనం గ్రీన్ చట్నీ తయారు చేసుకుందాం. గ్రీన్ చట్నీ తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లో కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 1 కప్పు పెరుగు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, 3 లేక 4 పచ్చిమిర్చి, 3 అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూను పుట్నాల శనగపప్పు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ సరిపడా సాల్ట్ అన్నీ కూడా మెత్తగా చేసుకుందాము. బజ్జీలోకి, పునుగుల్లోకి, వీటన్నిటిలో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశ పైన కూడా వేసుకోవచ్చు. అలాగే బ్రెడ్ రోస్ట్ చేసేటప్పుడు కూడా ఈ చట్నీ వేసుకొని తీసుకోవచ్చు. రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. గ్రీన్ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకే మనం ఇప్పుడు దోశ వేసుకునే ముందు ఇక్కడ నేను బేకింగ్ సోడా వేస్తున్నాను. టేబుల్ స్పూను బేకింగ్ సోడా. పేనం బాగా కాలింది. హోల్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇలా హోల్స్ వచ్చేటప్పుడు మూత పెట్టేసుకోండి. ఇలా ఓపెన్ చేద్దాం. రెండో వైపు అసలు వేయించుకొని అవసరం లేదు. అలా ఒక్కసారి తిప్పేసేసుకొని మళ్ళీ వెంటనే తీసేసుకుందాము. చూస్తున్నారు కదా, అసలు రెండో వైపు వేయించుకొని అవసరం లేదు. దీనిలో ఆయిల్ కూడా వేసుకొని అవసరం లేదు. చాలా స్పాంజీ లాగా చాలా బాగుంటాయండి. సాఫ్ట్ స్పాంజీ దోశతో పాటు మంచి గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆయిల్ లేకుండా మంచి హెల్తీ దోశ తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్.